యువజన కాంగ్రెస్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం, అదేవిధంగా సోషల్ మీడియా వారియర్స్ యొక్క సమావేశాన్ని ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు కిన్నెర హరికృష్ణ గారికి, అదేవిధంగా యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు సోదరుడు, అంటే దీని మీద బామ్మార్ది అని సంబోధించవద్దు కదా, మీటింగ్ రావాలి, బామ్మార్ది కానీ సోదరుడు అనవలసి వస్తుంది, సోదరుడు రామ్ సింగ్ నాయక్ గారికి, వివిధ స్థాయిలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి, అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మండల అధ్యక్షులు, నియోజకవర్గ కార్యవర్గ సభ్యులు, యువజన కాంగ్రెస్ ప్రతి నాయకుడికి, కార్యకర్తలు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వమైనటువంటి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ చాలా సంతోషం, చాలా రోజుల తర్వాత మిమ్మల్ని అందరినీ కూడా ఉత్సాహపరచాలని చెప్పి, ఎందుకంటే ఎన్నికల్లో మీ వేడి వాడిని చూసిన ఈ సంవత్సరంన్నరలో మీలో కొంత వేడి తగ్గింది. ఈ మే నెలలో మిమ్మల్ని వేడిని రగిలించాలనే ఆలోచనతోటే ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అదేవిధంగా నాతో పాటుగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ, మాజీ ప్రజాప్రతినిధులందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వమైనటువంటి నమస్కారం. ఇవాళ ఈ యొక్క యువజన కాంగ్రెస్ యొక్క ఉద్దేశాన్ని, యువజన కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ పార్టీకి పట్టుకొమ్మ అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. మీరు ఒక్కసారి చాలా మందికి యువజన కాంగ్రెస్ పార్టీలో పనిచేసే యొక్క అవకాశం రావడం అది గొప్ప అదృష్టంగా భావించవలసి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఒకానొకనాడు ఈ దేవరకొండ మండలానికి వీరన్న ఇప్పుడు నియోజకవర్గానికి అయిండు, వీరు జిల్లాకు అయిండు, ఇంకొకరు వివిధ స్థాయిలో అయినారు. కానీ కేవలం ఉమ్మడి దేవరకొండ మండలానికి మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా మొట్టమొదటిసారిగా నేను యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా పనిచేసేటువంటి అవకాశం ఆనాడు సుధాకర్ రెడ్డి గారు రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులుగా, ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాష్ట్ర యువజన కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ ఆ రోజు ఉంటే, నేను ఈ దేవరకొండ మండలానికి యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేసినాను. అదేవిధంగా ఈ పట్టణానికి ఇప్పుడున్నటువంటి ఎల్సీను అడ్వకేట్ గారు, ఆయన గతం ఇప్పుడు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినారు. అదేవిధంగా మనకు పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయినారు, పీపీ అయినాడు, పబ్లిక్ ప్రాసిక్యూటరే కదా, పీపీ అయినారు నల్గొండ జిల్లాకు. ఆయన టౌన్ అధ్యక్షుడు, నేను మండల అధ్యక్షుడుగా పనిచేసినాం ఆనాడు యువజన కాంగ్రెస్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకనే యువజన కాంగ్రెస్లో పనిచేసే అవకాశం చాలా మందికి అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకొని రావడకపోతే రాజకీయాల్లో మనకు ప్రతి ఒక్కటికి అవకాశాన్ని మలుచుకోవడం ముందుకు పోవడమే గొప్ప అవకాశం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఆ రోజు నేను యువజన కాంగ్రెస్గా మా గురువర్యులు స్వర్గీయులు రాగ్యానాయక్ గారు, అదేవిధంగా మా గురువర్యులు పెద్దలు జానారెడ్డి గారి యొక్క ఆశీస్సులతోటి ఆనాడు నేను 1995లో మొట్టమొదటిసారిగా మీకు భీమునపల్లి నుంచి జడ్పీటీసీగా ఎంపీటీసీగా పోటీ చేసిన 95లో. అది నా గ్రామం కాదు, నాకు పక్క గ్రామం. అయినా పక్క గ్రామాలకు వెళ్ళి పోటీ చేస్తే ఆనాడు అతి స్వల్ప మెజార్టీతో ఆనాడు ఓటమి చెందినాను. కానీ ఓటమి చెందినా అని చెప్పేసి కానీ ఎక్కడ నిరుత్సాహపడకుండా నా పల్లెల్లో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఏదైనా కష్టం వచ్చినా పోలీస్ స్టేషన్ పోవాలన్నా నాదొక్క డొక్కు బండి ఉండే, ఆ బండి వేసుకొని అంటే పోలీస్ స్టేషన్ పోయేది. అదొక్కటే కార్యక్రమం పెట్టుకున్నాను. ఆ రోజుకి అప్పటికి నా చదువు పూర్తి కాలేక, అంటే చదువుకు అప్పటికే నాకు లేట్ అయింది అనుకోండి, మధ్యన గ్యాప్ ఉంది. చదువుకుంటూ ఆనాడు నేను ఎంపీటీసీగా పోటీ చేసిన డిగ్రీ కాలేజీలో ఉండుకుంటూ కొండలరావు డిగ్రీ కాలేజీలో నేను డిగ్రీ చేసుకుంటూ ఆనాడు భీమునిపల్లి ఎంపీటీసీగా పోటీ చేసినాను. ఆ ప్రజలు చాలా గౌరవించినారు. ఆ గ్రామస్తులు సమానంగా పోటీపడి మరి అతి స్వల్ప మెజార్టీతో ఇచ్చేటువంటి గొప్పగా నన్ను ఆ రోజు వాళ్ళు ఆశీర్వదించినారు. అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే అనేక సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీగా పనిచేసుకుంటూ 2001లో ఆనాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మళ్ళీ ఈ దేవరకొండ మండలం, ఉమ్మడి మండలం మల్లెపల్లి దేవరకొండ కలిసి, దేవరకొండ పట్టణం ఆ రోజు మున్సిపాలిటీ కాదు, ఇది మొత్తం కలిసి ఒక్కటే మండలంగా ఉంటే ఆనాడు జడ్పీటీసీగా పోటీ చేయడానికి నాకు అవకాశం వచ్చింది. ఆ అవకాశంలో ఆనాడు తెలుగుదేశం పార్టీ హవా నడుస్తుంది. ఈ నియోజకవర్గంలో మొత్తం తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఒక్క దేవరకొండ మండలం నుంచి నేను ఒక్కనే జడ్పీటీసీగా ఈ ప్రాంతం నుంచి గెలిచిన, అది ఈ యొక్క ప్రాంత ప్రజల యొక్క ఆశీర్వాదం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందుకనే అది వచ్చినటువంటి అవకాశాన్ని యువజన కాంగ్రెస్ మీరందరూ కూడా ఒక ఉదాహరణగా తీసుకోవాలి మనం. ఇవాళ మీతో పాటుగా ఎన్ఎస్యుఐగా పనిచేస్తున్నటువంటి ఇవాళ వెంకట్కి కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఇవాళ ఎమ్మెల్సీగా ఇచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో మనం చూసినటువంటి విషయాన్ని మీకు అందరు కూడా ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తా ఉన్నాను. దాంతో పాటుగానే ఇవాళ ఏదైతే రాజ్యసభ సభ్యులుగా ఎంపీగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ యువజన కాంగ్రెస్ అధ్యక్షులుగా ఆల్ ఇండియా సెక్రటరీగా ఉంటే ఇవాళ అతి చిన్న వయసులో ఇవాళ రాజ్యసభ పంపింది యువజన కాంగ్రెస్ నాయకుడిని కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ లో కానీ ఎన్ఎస్యుఐలో కానీ పనిచేస్తే అది మన గొప్ప అవకాశంగా భావించాలని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకనే ఇవాళ చాలా మంది ఇవాళ పంట ఆర్గనైజేషన్ లో పనిచేసినటువంటి వివిధ కార్పొరేషన్ చైర్మన్గా ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఆనాడు ఎస్సీ సెల్కు ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి వాళ్ళకు, ఎస్టీ సెల్కు ప్రెసిడెంట్ గా ఉన్న వాళ్ళకు, బీసీ సెల్కు స్టేట్ ప్రెసిడెంట్ గా ఉన్న వాళ్ళకు, అన్ని సంఘాలకు ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అధ్యక్షులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇవాళ కార్పొరేషన్ చైర్మన్ గా కూర్చోబెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి మరొక్కసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే కాంగ్రెస్ పార్టీలో ఏ హోదా వచ్చినా అది తక్కువ అంచనా వేసుకొని నాకు ఎస్టీ సెల్ ఇచ్చిండు, నాకు యువజన కాంగ్రెస్ ఇచ్చిండు, లేకపోతే నాకు ఇంకో కాంగ్రెస్ ఇచ్చినటువంటి భావన ఎప్పుడు ఉండవద్దని చెప్పి మీకు ఈ ఉదాహరణకి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే ఏ బాధ్యత ఇచ్చినా ఆ బాధ్యతతోటి చిత్తశుద్ధితోటి పనిచేస్తే తప్పకుండా అవకాశాలు కలిసి వస్తాయి. అవకాశం వచ్చినప్పుడు వెన్నంటి తట్టి నిలబెట్టడానికి మీ అన్న బాలు నాయకుడు అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. చాలా మంది ఇవాళ వివిధ హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పుడున్నటువంటి వాళ్ళు కొంతమంది లిమిటెడ్ మెంబర్స్ తప్ప, అంటే ఉదాహరణకు తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వాళ్ళు కొంతమంది తప్ప మిగతా వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఒరిజినల్ గా మొదటి నుంచి ఉన్నటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎంపీపీలుగా, జడ్పీటీసీగా, సెక్యూరిటీ చైర్మన్గా వివిధ హోదాలో ప్రతి ఒక్కరికి రాజకీయంగా నేను అవకాశం కల్పించిన.
వాళ్ళందరికీ వెన్నుదంటి నిలబడ్డ కాబట్టి ఇవాళ చాలా మంది రాజకీయ నాయకులుగా ఇవాళ మీకు ఇక్కడ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవాళ ఇక్కడ మాట్లాడినటువంటి కృష్ణ కావచ్చు, అదేవిధంగా అక్కడ కూర్చున్నటువంటి గోవింద్ యాదవ్ కావచ్చు, ఆ రోజు వెంకటయ్య గౌడ్ గారు కావచ్చు, ఇంకా చాలా మంది మిత్రులు ఉన్నటువంటి వాళ్ళు ఆనాడు నాకు 25 సంవత్సరాలు నాతో ఉన్న వాళ్ళు ఉన్నారు, 5 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, కొత్తగా నూతనంగా వచ్చి మళ్ళా కలిసిన వాళ్ళు ఉన్నారు. అన్ని తరాల వాళ్ళతోటి పనిచేసే ఒక సుదీర్ఘమైనటువంటి జానారెడ్డి గారి తర్వాత ఇంత సుదీర్ఘంగా రాజకీయ ప్రయాణం కలిసేటువంటి గొప్ప అవకాశం మీ అందరి యొక్క చలవతోటి, భగవంతుడి యొక్క ఆశీస్సులతోటి ఈ రోజు నాకు వచ్చిందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఈనాడు మొన్ననే నేను జానారెడ్డి గారు ఇద్దరం కూడా జయవీరు ముగ్గురం కూడా మన నకిరేకల్కు వాహనంలో పోతుంటే జానారెడ్డి గారు ఒక పెద్ద గొప్ప మాట చెప్పినారు. Balu Naik అతి చిన్న వయసు నుంచి ఇన్ని కష్టాల్లో ఆర్థికమైనటువంటి ఇన్ని ఒడిదొడుకులు ఉన్నప్పటికీ ఇంత సుదీర్ఘమైనటువంటి రాజకీయాల్లో ఇంతవరకు నిలదొక్కుని నిలబడడం అంటే నిజంగా నీ పట్టుదలను ఒప్పుకోవాలని నా భుజం తట్టినాడు. ఆ భుజం తట్టినప్పుడు నిజంగా నేను గర్వపడుతున్నాను. అందుకు ఆయన యొక్క ఆశీస్సులు, ఆయన యొక్క ఆశీర్వాదం ఎప్పుడు నాకు ఉండబట్టే ఎక్కడ కూడా నన్ను కింద పడనీయకుండా, చాలా ప్రయత్నాల్లో నన్ను కింద పడాలని అనేకమైనటువంటి సందర్భాలు వచ్చినా నన్ను ఎక్కడ కూడా కింద పడకుండా చేయి పెట్టి నిలబెట్టి ముందరకు నడిపించింది జానారెడ్డి గారు అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అందుకనే ఇవాళ రాజకీయంగా ఒక నాయకుడు మనకు ఉండాలి, ఆ నాయకుడు నమ్ముకోవాలి, పార్టీ వ్యవస్థ నడుపుకోవాలి. మన కనబడ్డ దేవుడు కళ్ళమవుతే ఆ దేవుడు కనబడాడు, ఈ దేవుడు కనబడాడు. మన దగ్గర చాలా మంది కొంత అలవాటు ఉన్నాయి, దూరం కొండలు నులుపు కనబడుతుంటాయి. ఈ మన దగ్గర కిల్లగుట్ట దగ్గర ఉండే కాబట్టి రాళ్ళు కనబడతాయి. అదే చందంపేట దగ్గర ఉన్న గుట్ట చూస్తే నున్న కనబడుతుంది, ఆడిపోతే కనబడుతుంది ఆ గుట్ట వ్యవహారం. అందుకని మనకున్నటువంటి నాయకుల కార్యకర్తలు నేను ఎప్పుడు ఉంటా, ఈ నియోజకవర్గానికి ఏ కార్యకర్తకైనా ఏ నాయకునికైనా ఏ అవకాశం కల్పించాలన్నా ఏది చేయాలన్నా గతంలో నేను చేసినాను, భవిష్యత్తులో కూడా నేనే చేస్తానని చెప్పి మరొక్కసారి మీ కరాఖండిగా మాట చెప్తా ఉన్నాను. ఇవాళ చాలా మందికి అవకాశాలు కల్పించడం, అవకాశాలు వచ్చి వాడుకొని ఉపయోగించుకునే వాళ్ళు కొంతమంది, అవకాశం వచ్చి మేమే గొప్పలం అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అయినా కూడా రాజకీయంగా ఒడిదొడుకులు కానీ ఎంతో మంది, ఇది రైలు ప్రయాణం, రైలు ప్రయాణంలో అనేక మంది వస్తుంటారు, ఎక్కుతుంటారు, పోతుంటారు. కానీ ట్రైన్ మాత్రం చేరవలసినటువంటి చోరుకు తప్పకుండా చేరి తీరుతుందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నాకు నా రాజకీయ ప్రయాణంలో 30 సంవత్సరాల్లో, 25 సంవత్సరాల్లో ఒక్క 5 సంవత్సరాలు మాత్రమే నేను పదవి లేకుండా ఉన్నాను. మిగతా 25 సంవత్సరాలు అన్ని యొక్క హోదాలలో పనిచేసేటువంటి గొప్ప అవకాశం నాకు వచ్చింది మీ అందరి యొక్క దయ వల్ల, మీ అందరి యొక్క ఆశీర్వాదం వల్ల అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నేను ఎప్పుడు కూడా నాయకులు, నేను నాయకుడు అని కానీ నాకంటే చిన్నవాళ్ళైనా నాతో సరిసమాన వయసులో ఉన్నా నేను నాయకులు, వాళ్ళు నాతో తక్కువ, నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా చూడను. నేను బాధ్యతలు మాత్రమే, నా వయస్సు కంటే చిన్నదైనా నాకు అవకాశం వచ్చింది, హోదా వచ్చింది. ఈ నియోజకవర్గంలో నాకంటే తెలివంతులు ఉన్నారు, నాకంటే డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు, అనేక మంది ఉన్నప్పటికీ నాకు ఎస్టీ రిజర్వేషన్ కావడం వల్ల, నేను మీతో ఎప్పుడు ఉండడం వల్ల నాకు ఈ అవకాశం వచ్చింది. ఈ అవకాశం ఉంది కాబట్టి నేను ఇవాళ ఈ స్థాయిలో ఉన్నాను. ఈ స్థాయిలో ఉండడానికి అక్కడ పనిచేసినటువంటి అనేక మంది యొక్క వాళ్ళ యొక్క శ్రమ ఉండడం వల్ల నేను ఇక్కడ ఉన్నానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇవాళ 25 సంవత్సరాల్లో నాకు మొదలుపెట్టి రాజ్యానాయక్ గారి శిష్యులుగా మేము ఇక్కడ మొదలైనప్పుడు, జానారెడ్డి గారి శిష్యులుగా మేము ఇక్కడ మొదలైనప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు ఉన్నటువంటి స్నేహితులు ఉన్నారు నాకు. ఆ రోజు ఇప్పటి వరకు మధ్యన పోయిన వాళ్ళు ఉన్నారు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. తరం మారుతుంది కానీ మేము మాత్రం అనేక మంది కష్టాలు వచ్చినా ఇబ్బంది వచ్చినా నాతోటి ఉండేటువంటి వాళ్ళు చాలా మంది ఈరోజు నాతోటి ప్రయాణం చేస్తున్నారని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. మీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, రాజకీయాలలో మనం ఒక జెండాను నమ్ముకొని ఒక నాయకుడు నమ్ముకుంటే తప్పకుండా యువజన కాంగ్రెస్కు చాలా అవకాశాలు ఉన్నాయి. యువజన కాంగ్రెస్ అంటేనే కాంగ్రెస్ పార్టీకి పట్టుకొమ్మ. యువజన కాంగ్రెస్ బలోపేతం అయితే మన కాంగ్రెస్ పార్టీ కూడా బలోపేతమైనట్టే భావించాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే ఇవాళ యువజన కాంగ్రెస్ నాయకులందరికీ మీకు తప్పకుండా మీ గ్రామాల్లో మంచి మంచి పేరుంది. మీరు మీ నాయకులతో, లోకల్లో ఉన్న నాయకులతోటి, స్థానిక నాయకులతోటి మీరు ఎప్పుడు కూడా విభేదులుగా పెట్టుకోవద్దని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు భవిష్యత్తులో ఏదైనా అవకాశం వచ్చిందంటే వాళ్ళ యొక్క సపోర్ట్ లేకుండా మీరు కావడం కష్టం. కాబట్టి ముందుగా రిజర్వేషన్లు ఏవైతే ఆ రిజర్వేషన్లో నీకు మంచి పేరు ఉండి ఆ గ్రామంలో ఆ నాయకులందరూ కూడా నీ పేరు చెప్తే తప్పకుండా అన్నిటికీ నేనున్నానని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అందుకనే ముందుగా మీ గ్రామాల్లో ఉన్నటువంటి, మండలాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరితోటి కలిసి ఉండి సత్సంబంధాలు పెట్టుకొని వాళ్లకు విధేయులుగా, వాళ్ళకు బాధ్యతగా, వాళ్ళని గౌరవించుకుంటూ మనం ముందుకెళ్ళాలని చెప్పి యువజన కాంగ్రెస్ నాయకులందరికీ కూడా నా యొక్క అనుభవాన్ని మీకు ఈ సందర్భంగా చెప్తున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అందుకనే ఇవాళ మీకు అవకాశం వచ్చినప్పుడు నా కోసం మీరు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు. 10 సంవత్సరాలు అనేక మంది నాయకులు జైలు పోయినారు, కేసులు పట్టుకున్నారు, అనేక మంది భూములు కోల్పోయినారు, ఇబ్బంది పడ్డారు మాట వాస్తవం. మీరు చాలా మంది అనుకుంటున్నారు, సార్ వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇల్లు వేసుకున్నారు, మాకేం జరిగింది, మాకు ఆడ అన్యాయం జరిగిందో ఇంకేదో జరిగింది అనుకుంటున్నారు. నేను ఆ రోజు చెప్పినా ఈ రోజు కూడా చెప్తున్నా, మీకు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని బాలు నాయక్ నమ్ముకున్నవారికి ఒక్కనికి అన్యాయం జరగదనే మాట మాత్రమే ఖచ్చితంగా హామీ ఇస్తున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీరు కోల్పోయినటువంటి ఏదైతే ధైర్యమో లేకపోతే కోల్పోయినటువంటి ఆస్తి ఏమైనా ఉంటే వాళ్ళకు కొంత సమయం ఇచ్చినాం. చాలా మంది మన ఇవాళ రికార్డు స్థాయిలో ఆనాడు 10 సంవత్సరాలు మీరు కష్టపడి ఎన్ని కష్టాలు వచ్చినా ఎమ్మెల్యే వచ్చినా కాంగ్రెస్ పార్టీ జెండాను విడవలే. కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని బాలునాయక్ ఏదో రోజు గెలుస్తాడు, మా ధైర్యం ఉంటది, మేము ఉన్నాం అనేటువంటి మాటలు మీరు ఏదైతే నింపుకున్నారో ఆ ధైర్యం ఇవాళ కూడా చెప్తున్నా మీకు. నేను ఉన్నంత వరకు మీకు ఎక్కడ ఏ ఒక్క ఎంట్రిక మంది అన్యాయం జరగడమే కాదు, అవతల వాళ్ళు మీకు పెట్టిన కష్టాలు నా లెక్కలో ఉన్నాయి, కానీ దానికి కొంత సమయం ఉందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. నాకు తెలుసు ఏ సమయంలో ఎప్పుడు చేయాలో ఏం చేయాలో ఆ సందర్భం రావాలి, దానికి మీరే చూస్తారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కానీ నేను ఇవాళ చెప్తున్నా, మీ పోరాట పనిమా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ధైర్యం, మనకున్నటువంటి బలం కింద వాళ్ళు ఎందుకు గారు. 10 సంవత్సరాలు మనం పోరాటం చేసినాం, ఇవాళ నిలబడగలిగినాం, నిలబెట్టి ఇవాళ గెలిపించి ఇవాళ మీరు నిలబెట్టినటువంటి గొప్ప ధైర్యవంతులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అందుకనే ఇవాళ ఏదైతే అవతల ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు మీ అందరికీ వాళ్ళందరికీ కానీ మీకు కానీ ఒకటే టార్గెట్, స్థానిక సంస్థల ఎన్నికలే టార్గెట్. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ గీత గెట్టు పడబోతుంది. ఆ గెట్టు అవతల ఎవరుంటారు, యువతల మనం నిలబెడదాం, అప్పుడు కబడ్డీ ఆడదాం, గెట్టు దాటి మిమ్మల్ని గెలిపించేటువంటి బాధ్యత నాది. ఆ గెట్టు దాటి కబడ్డీ ఆడి మీ మీ గ్రామంలో మిమ్మల్ని గెలిపించేటువంటి బాధ్యత మీ అన్నదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఒక్కొక్కరికి రిజర్వేషన్ వస్తాయి, నా చేతిలో లేదు, కానీ ఎవరికి అవకాశం వచ్చినా అందరం కూడా కలిసి కట్టుగా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, సింగిల్ విడోలుగా, కౌన్సిలర్గా, మున్సిపల్ చైర్మన్లుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా ఏ అవకాశం వస్తే ఆ అవకాశాన్ని పూర్తి స్థాయిలో అన్ని కూడా మనమే గెలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీకు ఉదాహరణ చెప్తాను, నేను ఎమ్మెల్యేగా ఉంటాను, నాది బ్రహ్మాండంగా నడుస్తుంది, దాంట్లో ఏం అనుమానం లేదు. కానీ ఆ గ్రామంలో వచ్చేసరికి అవతల పార్టీ సర్పంచ్ ఉండు అనుకోండి, ఆనాడు వాడు సర్పంచ్ మనకు మీకే ఇబ్బంది అవుతుంది, మీకు నేను ఏం చేయాలని వాడు అడ్డకి పుల్ల పెడతా ఉంటాడు. కాబట్టి మన కోపం ఉంటే రాజకీయ నాయకుడు నేను ఒకటే కోరుకుంటా, ఎవరికైనా నేను కూడా అదే చేస్తా. నేను ఎవరి మీదైనా కక్ష పెట్టుకొని వాని కాని ఎవరంటే ముందు టికెట్ రాకుండా చేస్తాను, టికెట్ రానియను. అంటే మీరు ఉదాహరణ మీరు అన్ని కెమెరాలు పెట్టుకున్నారు, కానీ వచ్చిన తర్వాత వా నా శత్రువు అయినా, నాకు ద్రోహం చేసినోడైనా, ఇంకెవడైనా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ అయితే వాని భుజాల మీద పెట్టుకొని గెలిపిస్తా, అది మాత్రమే నా లక్షణం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే సురక్షితమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మనం ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని డిసైడ్ చేసిన తర్వాత ఎవరిదైనా ద్రోహం చేస్తే అది తల్లిని ద్రోహం చేస్తూ సమానం అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. మన శక్తి ఉంటే శత్రువును ముందే ఆపుకుందాం, కానీ వాడు మన శత్రువు కాదు, మన మిత్రుడు. మనతో కొట్లాడి మన కుటుంబంలో అన్నదమ్ములు కొట్లాడినంటే మనం కూడా కొట్లాడుకుంటాం. ఆ కొట్లాటంలో ఓ మెట్టు పైకొచ్చు, ఓ మెట్టు కిందకు ఉండవచ్చు. కానీ పార్టీ నిర్ణయం చేసి బీఫామ్ ఇచ్చిన తర్వాత వాడిని మనం భుజాల మీద ఎక్కించుకొని కాంగ్రెస్ పార్టీ జెండాని గెలిపించాల్సిన బాధ్యత మన అందరి పైన ఉందని చెప్పి మరొక్కసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందుకనే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి గ్రామంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులను గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. యువజన కాంగ్రెస్ వాళ్లకు చాలా వయస్సు ఉంటుంది. ఈ రోజు ఏదో నాకు అయిపోయింది, నేను ఇప్పుడు 52 సంవత్సరాలకు ఉన్నాను. అంటే నేను స్టార్ట్ అయినాడికి, నేను ఎమ్మెల్యే అయినాడికి నాకు 32, 33 సంవత్సరాలు ఉన్నాయి. ఇవాళ 52 సంవత్సరాలకు వచ్చిన చాలా మంది ఓపికతోటి ఓపిక పట్టిన వాళ్ళు రాజకీయాల్లో రాణించినారు. ఓపిక లేకుండా పోయిన వాళ్ళు చాలా మంది రాజకీయాల్లో ఫెయిల్ అయినారు. అందుకనే మీ మీ స్థాయిలో మీరు ముందుగా పార్టీని నమ్ముకొని, కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని, బాలు నాయకుని నమ్ముకొని ఉన్న మీకు ఏ రకమైనటువంటి అన్యాయం జరిగిన హామీని మాత్రం తప్పకుండా మీకు ఇస్తున్నానని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, ఇవాళ ప్రభుత్వం సంబంధించిన విషయాలు మీరు చాలా తెలివిమంతులు. ఎన్నికల కంటే ముందు మీ దగ్గర ఉన్న శక్తి నేను చూసినాను, నేను అనుభవించినాను. మీ బాధ, మీ కష్టం, నేను బాధపడితే నాకంటే ఎక్కువ మీరు బాధపడ్డారు. నేను కష్టపడితే మా సార్ కష్టపడుతున్నానని నాకంటే ఎక్కువ కష్టం మీరు పడ్డారు. కానీ ఇవాళ మీ కష్టం వృధా పోలేదు, మీ నమ్మకం వృధా పోలేదు. ఇవాళ మీరు గెలిపించిన బాలునాయక్ మీ అన్న ఇక్కడ ఉన్నాడు. మీ కష్టాన్ని తగ్గంత ఫలితం ఇచ్చేటువంటి బాధ్యత నాదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే ఇవాళ ఆ రోజు ఉన్నటువంటి మన శక్తి, ఆ రోజు మన దగ్గర ఉన్నటువంటి శక్తి, జనరల్ గానే అధికారం వచ్చిన తర్వాత మనం ఏమంటాం, కొంత రెస్ట్ తీసుకుంటాం. కొద్దిగా ఏంటంటే మనం అధికారంలో వచ్చే ఎమ్మెల్యే ఉండే, ఎంపీ ఉండే, అదేవిధంగా గవర్నమెంట్ ఉండే, రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిండు, బాలన్న ఎమ్మెల్యే అయిండు, రగన్న ఎంపీ అయిండు, ఇక మనకే అందరూ మనోళ్ళు ఉండాలని అలాగా నిశ్చితంగా కూర్చుంటాం మనం. కానీ కార్యకర్త అనేవాడు 24 గంటల సోల్జర్. ఇవాళ పాకిస్తాన్కి భారత్ యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో సోల్జర్ ఒక్కసారికి ఇంత కన్ను మూస్తే వాడు మన మీద దాడి చేస్తాడు, మన దేశాన్ని కట్టబెడతాడు. కానీ మన సోల్జర్ ఇవాళ 24 గంటల కంటికి రెప్పలా ఈ దేశాన్ని ఏ విధంగా కాపాడుతున్నారో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా 24 గంటలు పని చేసుకు ఉండేవాడే కార్యకర్త అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవాళ నాకు హోదా వచ్చింది కాబట్టి నేను ఇప్పుడు ఈ మీటింగ్ పెట్టవలసిన అవసరం లేదు. మళ్ళీ నా ఎన్నికలప్పుడు మీటింగ్ పెట్టుకుని నరసన్న ఎవడు అడిగేటోడు లేడు. కానీ పార్టీ నా వ్యవస్థ నాయకులు కార్యకర్తల సంబంధాలు ఎల్లప్పుడూ మనతో పాటుగా ఎప్పుడు ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు 24 గంటలు డ్యూటీలో ఉన్నట్టే లెక్క, మన అధికారం ఉన్నా లేకపోయినా ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సోల్జర్ గానే పనిచేయాలా. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి సీట్ పైన కూర్చోబెట్టిన దాకా మనం నిద్రపోవద్దని చెప్పి మరొక్కసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవాళ మనం ఈ రాష్ట్రంలో గెలుచుకున్నాం, కానీ దేశాన్ని గెలుచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశానికి ఇంత ముందే మా రాజారావు గారు చాలా విషయాలు చెప్పినారు. ఈ దేశానికి ఏకైక దిక్సూచి కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలకు, హరిజన గిరిజనులకు వెన్నటి ఉండే పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఈ దేశానికి శ్రీరామ రక్ష కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అందుకనే ఈ దేశానికి తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొని రావాలి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి. ఇదే ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లక్ష్యంగా ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళాలంటే మనం 24 గంటలు సోల్జర్గా పనిచేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇవాళ మనం దగ్గర వెనుకబడిపోయినాం. ఇవాళ మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆనాడు పిసిసి అధ్యక్షులు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం తీసుకొని వచ్చినారు. ఇవాళ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో అనేకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ ముందుకు తీసుకొని పోతున్నాం. మీకు అందరికీ ఇవాళ పాంప్లెట్ ఇచ్చినాం. ఒక్కసారి ఆ పాంప్లెట్ చదివితే నాకే అర్థం అన్ని స్కీమ్లు ఉన్నాయి. మనకు దాదాపు 26, 27 పథకాలను ఈనాడు ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టిన విషయాన్ని మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంటే ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ఇవాళ మన పూర్తి స్థాయిలో ప్రజలకు తీసుకోపోలేతున్న మాట వాస్తవం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే ఇవాళ ఏదైతే యువజన కాంగ్రెస్తో పాటుగా సోషల్ మీడియా వారి కూడా ఇవాళ మీటింగ్ పెట్టినాం. ఎందుకంటే ఇవాళ అవతల అబద్ధాల పార్టీ ఒకటి, అబద్ధాల నాయకుడు ఒకడు ఉన్నాడు. అవతల పొద్దున్న లేస్తే సోషల్ మీడియా ఒక దాదాపు వేల యూట్యూబ్ ఛానల్ను కొన్నారు, సోషల్ మీడియాను వాడుతున్నారు. మన ప్రభుత్వం చేపట్టేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి గారి పైన అనేకమైనటువంటి అబద్ధాలు ప్రచారం చేసేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ అవతల టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీలు చేస్తూ ఉన్నాయి. అందుకనే ఇవాళ మనం ప్రభుత్వం చేపట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఈ నియోజకవర్గంలో మీ అన్నగా, మీ ఎమ్మెల్యేగా నేను చేసేటువంటి కార్యక్రమాలు కావచ్చు, గౌరవ పార్లమెంట్ సభ్యులుగా రఘువీరారెడ్డి గారు చేసేటువంటి కార్యక్రమాలు కావచ్చు, మన జిల్లా మంత్రులుగా వెంకటరెడ్డి గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళు చేసేటువంటి మన అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ప్రభుత్వం నుంచి అందిస్తున్నాయో వాటి అన్నిటి కూడా ప్రజలకు తీసుకెళ్లేటువంటి బాధ్యత మన పైన ఉంది చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. మిమ్మల్ని అందరినీ కూడా ఇవాళ సోషల్ మీడియా ప్రతి ఒక్క చేతిలో ఐఫోన్లు ఉన్నాయి, ఐఫోన్లు ఉన్నాయి, సామ్సంగ్ ఉన్నాయి, రకరకాల ఫోన్లు వచ్చినాయి, అన్ని స్మార్ట్ ఫోన్లే ఉన్నాయి, బ్రహ్మాండంగా వాడుతున్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే, మన సొంతంగా ఎన్ని బొమ్మలు పెట్టుకున్నా దానికి ప్రచారంలో ఉపయోగం లేదు. కానీ మన ముఖ్యమంత్రి, మన ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఇవాళ ఉదాహరణకు పేదవాళ్లకు సన్న బియ్యం పంపిణీ చేసినాం మనం. ఈ దేశ చరిత్రలో ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలో కూడా సన్న బియ్యం పంపిణీ చేసినట్టు దాఖలాలు లేవు. ఇవాళ మన ముఖ్యమంత్రి గారు, మన ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ పేదవాళ్లకు సన్న బియ్యం ఇచ్చే పంపిణీ కార్యక్రమాన్ని వాళ్ళు చేస్తే దాన్ని ప్రతి ఒక్కరం కూడా, నేను ఇక్కడ బాధ్యత తీసుకున్నాను. నేను ఓపెన్ చేయడంతో పాటుగా గ్రామాల్లో రేషన్ షాప్ డీలర్ మీ అందరితోటి బియ్యం పంపిణీ చేపించే కార్యక్రమం చేసినాం. దానివల్ల ఈ నియోజకవర్గంలో ప్రజలందరినీ కూడా ఒక విస్తృతమైనటువంటి సమాచారం, ప్రచారం వచ్చింది ఇవాళ. దానికి మన ప్రభుత్వానికి చాలా మంచి పేరు, గొప్ప పథకం అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మీరందరూ చేపట్టే దానికి వాళ్ళంత పేరు వచ్చింది. అందుకనే ఇవాళ ప్రభుత్వం చేపట్టేటువంటి ఏ కార్యక్రమాలు కావచ్చు.